పెన్షనర్స్కి శుభవార్త, హైకోర్టు సంచలన తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునేది. మీకోసం నేను మరిన్ని వీడియో చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈరోజు పెన్షనర్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్న మెయిన్ టైటిల్ పెన్షనర్లకి హైకోర్టు తీర్పు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి వైద్య కారణాలతో పదవీ విరమణ చేసిన ఆర్టీసీ డ్రైవర్లు తదితర ఉద్యోగులకి హైకోర్టు అయితే ఊరటనైతే ఇచ్చింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా గత డిసెంబర్ 26న రవాణా శాఖ జారీ చేసిన జీవో 58కి అనుగుణంగా ప్రత్యామ్నాయ ఉద్యోగమా లేక పరిహారమా చెల్లించాలి అని చెప్పి ఒక కీలక తీర్పు అయితే చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా మనకి అదనపు నగదు పరిహారం కోసం మనకి ఈ యొక్క పిటిషన్ వేయడమే జరిగింది. సో ముఖ్యంగా వైద్య కారణాలతో మనకి పదవి విరమణ చేసిన ఉద్యోగస్తులందరికీ, పెన్షనర్స్ అందరికీ కూడా ఇది వర్తించనుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనమైన 2020 జనవరి 1 నుంచి వైద్య కారణాలతో పదవి విరమణ చేసిన ఉద్యోగులకి ఈ తీర్పు శుభవార్తనైతే ఇచ్చింది. అదేవిధంగా 60 సంవత్సరాలు పైబడిన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అదిరిపోయే శుభవార్తలు చూస్తున్నాం. సో ముఖ్యంగా ఒక ప్రత్యేక కౌంటర్కి సంబంధించి కూడా మనకి కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది ఆర్బీఐ. సో ఇప్పటి నుంచి మనకి ఇదైతే అమల్లోకి అయితే రానుంది. పెన్షనర్స్ సమస్యలు తొలగించబోతున్నాయి. Thanks for watching. Nice day to all.